యాక్చువల్గా మనకు థ్రెట్ కాల్స్ వస్తున్నాయి, అవన్నీ AI జనరేటెడ్ కాల్సే, IVRS కాల్సే అన్నట్టు.
ఓకే.
సో వీడియో ఎందుకు మీరు పొద్దున్న లేస్తే యాక్చువల్గా ప్లాట్ఫామ్స్ should take responsible. ముఖ్యంగా ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఏమో కానీ ఫేస్బుక్లో famous personalities Nandan Nilekani, Narayanamurthy, Sudha Murty and then finance minister, even Ambani, ఇళ్ళ ఫేస్తో వీడియోలు ఏమని చెప్తున్నారు, మేము ఒక యాప్ డెవలప్ చేసినాము, దీంట్లో మీరు ఓన్లీ 15,000 ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు 1 వీక్కి డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది అని వస్తున్నాయి అన్నట్టు.
హ్మ్. అవును.
AI జనరేటెడ్ వీడియోసే.
అవును.
సింపుల్గా అండి, అంబానీ అంత టైం ఉంటుందండి <laughs> చెప్పి సజెషన్ చెప్పారు.
అసలు అవసరమే లేదు. ఆయన వచ్చి ఒక 15,000 వీడియో.
ఈవెన్ అజీం ప్రేమ్జీ మళ్ళీ అది కూడా మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కామంటున్నారు అన్నట్టు.
అవును.
సో యాక్చువల్గా అది చూస్తేనే తెలుస్తుంది. అందుకోసమే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కామన్ క్వాలిఫికేషన్ కాదు, కామన్ సెన్స్ ఇంపార్టెంట్ అన్నట్టు.
హ్మ్.
What is happening around us అనేది మనం గమనించాలి, And those are మనకు రిలవెంట్ ఏందనేది గమనించాలి.
అవును. exactly. అవును.
లేకపోతే ఇది నిట్ట నిలువున ముంచుతుంది అన్నట్టు. Technology we don't know where we will end up.
హ్మ్. అవును.
చాలామంది టెక్నాలజీ వల్ల ఇబ్బంది పడి ఆత్మహత్య చేసుకుంటున్నారు. జస్ట్ నిన్న కర్ణాటక ఎలక్ట్రిసిటీ బోర్డు ఎంప్లాయీ ఇదే AI ద్వారానే థ్రెట్ కాల్ వచ్చింది.
హ్మ్.
అంటే సింపుల్గా మేము పోలీసు వాళ్ళం అని చెప్పి మామూలుగా థ్రెట్ కాల్ వచ్చింది అన్నట్టు, డిజిటల్ అరెస్ట్.
ఓకే.
11 లక్షలు పే చేసినాడు, ఇంకా ప్రెజరైజ్ చేసే వాళ్ళకి ఆత్మహత్య చేసుకున్నాడు. సో అందుకోసమే నేను చెప్పేది, నేనేం చెప్తానంటే మరీ మరీ చాలాసార్లు చెప్పేది ఏంటంటే ప్రతి ఆర్గనైజేషన్కి నలుగురు important, management, customers, employees, vendors.
అవును. అవును. అవును.
So అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ది ఉంది.
అవును.
సో కంపల్సరీ ప్రాపర్గా ఎడ్యుకేట్ చేయాలి. ఏం లేదు, ఎడ్యుకేట్ చేయకుంటే you can't. మనం ఇట్లా బాధ మీరు చెప్పేది ఓన్లీ వీడియోస్, బట్ ప్రాణాలు తీస్తున్నాయి కదా.
హ్మ్. అవును. అవును. తీస్తున్నాయి.
కొంతమంది సేమ్ అట్లనే మీరు మార్ఫింగ్ గురించి చెప్పారు కదా, నల్గొండలో ఇద్దరు ఇంటర్మీడియట్ చదివే అమ్మాయిలు ఆత్మహత్య చేసుకున్నారు.
అవును. ఓకే.
ఎవరో ఫోన్ వాళ్ళ డీపీలు మార్ఫింగ్ చేసినందుకు అన్నట్టు.
ఓకే.
సో సేమ్ లోన్ యాప్లో లోన్ తీసుకొని మార్ఫింగ్ చేసి పంపిస్తుంటారు.
హ్మ్.
ఇవన్నీ మార్ఫింగ్, ఇవన్నీ nothing but AI tools beginning అనుకోవచ్చు.
ఇప్పుడు నార్మల్‌గానే మార్ఫింగ్స్ చేసేవాళ్ళు. మనం రీసెంట్‌గా 'రష్మిక మందన్న' వరకు కూడా చూసాం.
అవును,
ఇప్పుడు AI వచ్చిన తర్వాత మొత్తం డిట్టో మనిషిలా అయిపోయింది.
ఇంకా ఈజీ అయిపోయింది.
మరీ ఈజీ చేసేసారు ఇంకా.
ఒకటే ఒకటి నేను గమనించినది, కొన్ని యూట్యూబ్, నేను కొన్ని ఫేస్బుక్లో చూస్తుంటాను, 2-3 నేను బాగా రెగ్యులర్గా అబ్జర్వ్ చేస్తుంటాను.
హ్మ్. ఓకే.
గుర్తులేదు కానీ ఛానల్ పేరు సంథింగ్ జూనియర్ సూపర్ స్టార్ ఏదో ఒకటి ఉంది అన్నట్టు. అట్లనే ఇంకొకటి ఉంది గుంటి నాగరాజు ఏదో సమ్, నేనేం I don't see in depth అన్నట్టు. దాంట్లో 90% నెగిటివ్ కామెంట్స్ ఉంటాయి, అన్నీ అమ్మనాబూతులు తిడుతుంటారు.
నెగెటివ్.
దానివల్ల ఏమొస్తుంది అనుకున్నా ఫస్ట్, నాకు తెలియదు. బట్ అదృష్టవశాత్తు వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు.
హ్మ్. అవునవును.
ఎవరైతే ఆ హ్యాండిల్స్ వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు.
చేస్తారు. అవును. అవును.
తర్వాత తెలిసింది వాళ్ళు ఇగ్నోర్ చేయడం మంచిది, వీళ్ళు ఎంతన్నా తిట్టుకొని వాళ్ళ టైం వేస్ట్ అవుతుంది, వీళ్ళకు పాపులర్, వీళ్ళకు ఎంగేజ్మెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఇంకా ఎక్కువ కనిపిస్తుంది అన్నట్టు వేరే వాళ్ళకి.
అవును.
లాస్ట్కి ఆ అబ్బాయి ఈ మధ్యన కెన్యా కూడా వెళ్ళొచ్చాడు. అంటే నేను చెప్పేది ఏంటంటే technology will help lot provided టెక్నాలజీని మనం అర్థం చేసుకొని యూజ్ చేయాలి.
అవును.
ఒకవేళ మనం అర్థం చేసుకొని యూజ్ చేయలేదనుకోండి, కనీసం అలాంటి వాళ్ళతో చెప్పియాల పిల్లలకి.
హ్మ్.
ఎందుకంటే మనము మన పిల్లలకి కత్తి గురించి, కరెంటు గురించి, పాము గురించి, పుట్ట గురించి జాగ్రత్తలు చెప్పినాం. ఎక్కడా సోషల్ మీడియా గురించి చెప్పాలి. ఇప్పుడు ఏ ఏ టైంలో ఉన్నాం. సో కంపల్సరీ ప్రాపర్ అంటే proper awareness at house level, అంటే at house level, at school level ఇస్తేనే తప్ప మనం అరికట్టలేము.
అవును.
లేకపోతే ప్రతిదానికి వీళ్ళు ఫీల్ అవ్వడం స్టార్ట్ అయింది అనుకో, it is a disasters.
అవును. అవును.
బెస్ట్ ఏంటంటే don't watch it.
Okay.
Second best is avoid it even if you watch it.
So, మొత్తానికి ఇప్పుడు సార్ ఇంకోటి మనం నెగెటివ్‌గానే చూసాము. నేను సోషల్ మీడియాలో ఉన్నంత వరకి ఏఐకి సంబంధించి ఒక హీరోయిన్‌ది ఏదో వీడియో చేయడం, మీరన్నట్టు అంబానీది కూడా నేను ఒక వీడియో చూసాను. ఒక యాప్ ప్రమోట్ చేస్తున్నారు. అప్పుడే అనుకున్నా ఏంటసలు ఇది కరెక్టేనా అసలు?
<laughs> కాదు,
వాళ్ళు చూస్తే కూడా ఇప్పుడు వాళ్ళే డ్యామేజ్ అయినట్టే. అంబానీ అంటే ఒక రెస్పెక్ట్ ఉంది కదా!
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ట్రోలింగ్కి మీనింగ్ ఉండదండి. ఇప్పుడు మనకు చట్టాలు లేకపోతే సిస్టము ఇంకొకటి ఇంత ఫాస్ట్గా యాక్ట్ అయ్యేటట్టుకంటే ఇట్లా చేయరు అన్నట్టు యాక్చువల్గా సుమోటో మీద చేసేటట్టుకంటే.
హ్మ్. అవును.
సో మన ఇంటర్ స్టేట్ పోలీసు, ఏ స్టేట్కి ఆ స్టేటే పోలీసు, ఇంకొక స్టేట్కి పోనీకి లేదు, క్రిమినల్ ఎక్కడో ఉంటాడు, చిన్నదానికి అక్కడికి పోయి రావాలంటే 50,000 లక్ష రూపాయలు అవుతుంది. సో లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో బెస్ట్ ఏంటంటే అవేర్నెస్, అవేర్నెస్, అవేర్నెస్.
అవును.
యాక్చువల్గా మేము మేబీ నెక్స్ట్ వీక్ ఒక చిన్న కార్యక్రమం చేయాలనుకుంటున్నాము. మీ ఛానల్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. శశి ఛానల్ సైబర్ సత్యాగ్రహం అని చేయాలనుకుంటున్నాం.
ఖచ్చితంగా సార్. ఓకే.
అంటే సేమ్ సైబర్ను ప్రాపర్గా అర్థం చేసుకొని ముందుకెళ్దాం.
హ్మ్.
సైబర్ సత్యాగ్రహం అన్నట్టు ఫస్ట్ మనం మోసపోకూడదు.
హ్మ్.
రెండు, వీలైతే ఇదే సైబర్ వరల్డ్ ద్వారా మనం 10 మందికి ఎలా హెల్ప్ చేస్తాం.
అవును.
సో సైబర్ సత్యాగ్రహం అని మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా గాంధీ విగ్రహం దగ్గర కానీ లేకపోతే ఎనీ పర్టికులర్ ప్లేస్లో బ్యానర్ పెట్టి స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. Maybe 1 or 2 డేస్లో we are going to finalize date.
super.
Every day let it be.
హ్మ్.
If nobody observe also we have no issue.
Okay.
Observe చేసిన వాళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు చేయరు. లైక్ you know మనం ఏది చేయాలనుకుంటే అది చేసుకుంటూ పోతుంటాం.
చేసుకుంటూ పోదాం అంతే. వినేవాళ్ళు వింటారు. లేకపోతే వాళ్ళది వాళ్ళకుంటది.
తర్వాత బాధపడి ఫోన్ చేస్తుంటారు, అది యూజ్ ఉండదు అన్నట్టు.
ఆ! అవును.
అట్లా
సార్ ఇంకొకటి మీరింత అవేర్‌నెస్ ఇస్తారు. మీ పని అది. సైబర్ వారియర్స్ అంటే అదే కదా చేసేది.
అట్లనే కాదు, అదైతే ఎట్లా మనకు ఫుడ్ దొరకదు.
హ్మ్.
మన జాబ్ మనం చేసుకుంటూ ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు ఇది ఇట్లా అవేర్నెస్ ఇస్తాను.
ఆ! అంటే మీరు చేసే ప్రొఫెషన్‌లో కూడా అదే కదా! సైబర్ పరంగా ఏమన్నా ఉంటే?
లేదు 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 లేదు, I'm working as a software engineer.
Software engineer. ఓహ్! అంటే ఇది మీకు ఇంట్రెస్టా?
ప్రవృత్తి అంతే.
ఓహ్! సో, సార్ ఇప్పుడేంటంటే ఆగట్లేదు. నార్మల్‌గా ఎంత అవేర్‌నెస్ ఉన్నా, ఎన్ని వీడియోస్ ఉన్నా ఆల్రెడీ చాలా వాటిలలో రిలీజ్ చేశారు. లైక్ ఫేక్ కాల్స్ వస్తాయి, వీడియో కాల్స్ వస్తాయి. టక్కుమని స్క్రీన్‌షాట్ తీసుకొని ఫ్యామిలీ అందరికీ పెడతారు. అది జరుగుతున్నాయి. లాస్ట్ టైమ్ కూడా మనం డిస్కస్ చేసాం.
అవును,
అయినా కూడా ఇప్పటికి కూడా బ్లాక్ మెయిల్స్ వల్ల చనిపోతున్నారు ఇలా కాల్స్‌లో.
అదే నేను చెప్తున్నా కదా, మనము మన పిల్లలకి అట్ హౌస్ లెవెల్ కానీ స్కూల్ లెవెల్ కానీ ఇవి జరుగుతున్నాయి, జాగ్రత్త అని చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక చెరువు దగ్గరికి పిల్లోని పంపిస్తున్నాం, ఈత నేర్పించి పంపిస్తున్నాం, నేర్పించుకోకుండా పంపిస్తున్నాం.
అవును. నేర్పించే పంపిస్తా.
ఓకే, నేర్పించకుండా పంపించేదానికంటే మనం దగ్గరన్నా ఉంటాం అన్నట్టు.
దగ్గరుంటాం.
సో సేమ్ మెథడాలజీ ఇక్కడ కూడా అప్లై చేయాలి. అగైన్ నేను చెప్తున్నాను, రీసెంట్గా మళ్ళీ ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్ 3 కోట్లు నష్టపోయినాడు.
అవును.
ఇష్యూ ఏంటంటే it is not qualification, it is a common sense matters, how it works అనేది తెలియాలి. సో ఎగ్జాక్ట్గా దీన్ని ప్రాపర్గా మనం మేనేజ్ చేయలేకపోతే it's disasters.